ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మారేడుమిల్లి వచ్చాము. ఇది మారేడుమిల్లి సంత అంట. ఇది ఓన్లీ ఒక సాటర్డే మాత్రమే ఉంటుంది. మీకు ఈ వీడియో షార్ట్ అండ్ స్వీట్గా చూపిస్తున్నాము. ఇక్కడ అన్నీ ఉంటాయి వారానికి సరిపడా. అందరూ మనకైతే మార్కెట్స్ ఉంటాయి విజయవాడ, హైదరాబాద్ అటువైపు. ఇక్కడ అట్లా కాదు, సంత ఒకరోజే పెడతారు. ఆ ఒక్కరోజే ఇక్కడికి వచ్చి జనాలందరూ వాళ్ళకి కావాల్సినవి అన్ని వారం రోజులకి సరిపడా కొనుక్కొని వెళ్తారు. ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఈ వీడియో, మీకు ఈ సంత అనేది మీకు చూపించబోతున్నాం. రండి, let's go. ఇక్కడ అన్ని ఇనప ఐటమ్స్ దొరుకుతాయి. ఓల్డ్ మోడల్స్, అన్ని న్యూ మోడల్స్, ఇనప ఐటమ్స్. గిరిజనులు వాడే కత్తులు, కటార్లు చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మనకైతే చాక్స్ అయ్యే చూస్తాం, కానీ చూసారా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో.
ఫ్రెండ్స్, బాణాలు వేటకి వాడతారు ఫ్రెండ్స్ వీటిని.
వేటకి వేటగాడు. ఇక్కడ కూరగాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ గిరిజనులు పండించేవి. మనమైతే ఆర్టిఫిషియల్ కూరగాయలు లాగా ఉంటాయి. ఇక్కడైతే గిరిజనులు పండిస్తున్నారంట. సొరకాయలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సొరకాయలు, క్యాబేజీ చూసారా ఫ్రెండ్స్. వంకాయలు ఎంత ఇదిగా ఉన్న చిన్నగా ఉన్నాయో. ఆరకాకరకాయలు చూసారా ఫ్రెండ్స్, కత్తులు అట్లా.
ఎంతమ్మా? మా సైడ్ ఇంకా పెద్ద చిన్నవి ఉంటాయి అన్నమాట. గుమ్మడికాయలు, నాటు గుమ్మడికాయలు కదా, అడవులయ్యా. చూసా సమస్యలు. ఊర్లో తీసాను లేదా?
ఫ్రెండ్స్ చూసారా సంత అంటే ఎట్లా ఉందో? దొరకందంటూ ఏమీ లేదు, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. మీకు మొత్తం ఈ వీడియోలో చూపించాము. ఈ ప్రతిదీ వెజ్, నాన్ వెజ్ కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్, ఇంగ్రీడియంట్స్, వెజిటేబుల్స్ మొత్తం సమస్తం సూపర్ మార్కెట్ ఎలా ఉంటుంది, ఇది ఒక సూపర్ మార్కెట్ వీళ్ళకి. చాలా బాగుంది ఇక్కడ, మొత్తం దొరికినాయి. Thank you.
ఇలాంటి వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe village boys vlog mix channel.